Hi hello friends, welcome to my channel నా చేతి వంట. టుడే my recipe వచ్చేసి రాగి పిండితోని అట్లు అండి. అదేనండి దోశలు. రాగి పిండితోని జావ చేసుకోవడము, చపాతీలు చేసుకోవడము, లడ్డు చేసుకోవడం చూసే ఉంటారు కదా. ఇప్పుడు వెరైటీగా కొద్దిగా టేస్టీగా ఉండడం కోసం ఎంతో yummy yummy crunchy crunchy tasty tasty ragi dosalu చేశానండి. మా ఇంటిల్లిపాది అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీని తయారు చేద్దామా? మరి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి, బియ్యపిండి తీసుకొని పిండి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, గ్రేట్ చేసుకున్న క్యారెట్ తరుగు, కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసేసుకొని పిండిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ చేర్చుకుంటూ పిండిని dosa పిండిలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలి. తర్వాత పిండి కొద్దిగా చిక్కపడితే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పిండిని dosa పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు వేడిగా కాలుతున్న పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసేసుకున్నాక దీని మీద రాగి దోశలు, అదేనండి అట్లు వేసేసుకొని అంచుల పెంటి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని 2 సైడ్స్ కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీనైన యమ్మీ యమ్మీ రాగి అట్లు దోశలు రెడీ అండి. ఇలా మనకు కావాల్సిన అన్ని దోశలు వేసేసుకొని అలా ఇంటిల్లిపాదికి సర్వ్ చేయమండి. ముఖ్యంగా ఈ దోశల్ని కొబ్బరి చట్నీతో కానివ్వండి, అల్లం చట్నీ కానివ్వండి, టమాటా పికిల్తో కానివ్వండి సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే కొబ్బరి చట్నీతో ట్రై చేశాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.